ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే ఇవ్వాలి. జీవో నెంబర్ డెబ్బై ఏడు వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి. వద్దురా నాయనా కంస మామ పాలన, వద్దురా నాయనా కంస మామ పాలన.
నిజంగా ఆయన చెప్పిన అన్నీ తప్పాడు, కానీ ఇది ఒక్క మాట మాత్రం నిజం చేశాడు. మేనమామలో ఉన్నాడు, కాకపోతే ఆ మేనమామ కంసుడు రూపంలో ఉన్నాడు.
డిఎస్సి మెగా డిఎస్సిని ఇంకా ప్రవేశపెట్టలేదు. ఎన్నో పోస్టులు అలా ఖాళీగా ఉండి విద్యార్థులు లెక్చరర్స్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఎస్సీ.
వాళ్ళ సొంత అమ్మగారికే కొడుకు కాలేనివాడు మిగతా జనాలందరికీ కూడా బిడ్డ ఎలా కాగలడు? అలా తన సొంత చెల్లికి తన సొంత చెల్లికి అన్నయ్య కాలేకపోయాడు. వచ్చే జనవరి ఒకటి కల్లా కూడా జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి ఆయన ముఖ్యమంత్రిగా ఉండకుండా చేసే బాధ్యత ఏబీవీపీది అని చెప్పి ఏబీవీపీ ప్రజాక్షేత్రంలో తిరుగుతుంది.
ఈరోజు జగన్ కంసమామ అని పిలవాల్సిన అగత్యం ఏంటి? జగన్ చేసిన మోసం ఏంటి మీకు?
సార్, వారి ఇప్పుడు ఒక తల్లికి తండ్రులకు కొడుకులా ఉంటా అన్నాడు, ఆ సొంత తల్లికే కొడుకులా లేకపోయాడు. ఒక అన్నకు చెల్లిగా ఉంటా అన్నాడు, సొంత చెల్లికే అన్నలా లేకపోయాడు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరికీ నేను మేనమామలో ఉంటానని చెప్పి మాట ఇచ్చాడు. నిజంగా ఆయన చెప్పిన అన్నీ తప్పాడు, కానీ ఇది ఒక్క మాట మాత్రం నిజం చేశాడు. మేనమామలో ఉన్నాడు, కాకపోతే ఆ మేనమామ కంసుడు రూపంలో ఉన్నాడు. శ్రీకృష్ణుడికి కంసుడు రూపంలో ఎవరైతే మేనమామ ఉన్నారో అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి జగన్ మేనమామే, కాకపోతే ఆ మేనమామ కంసుడు రూపంలో ఉన్నాడు. అందుకే మేము ఆ కంసుడు జగన్ కంసుడితో పోలుస్తున్నాం. కాదు కాదు, కంసుడే జగన్ అని మేము మా అభిప్రాయం, ఈ విద్యార్థుల అభిప్రాయం కూడా.
అంటే ఏ రకంగా మోసం చేశారు? విద్యార్థులకు ఏం చేయాలి, ఏం చేశారు?
పాదయాత్రలో భాగంగా ఇచ్చిన పూర్తి స్థాయి ఏ కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యను అందిస్తానని అన్నాడు. నాడు చెప్పిన హామీని తాను మర్చిపోయినట్టుకున్నాడు. వచ్చిన వెంటనే జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ పేరుతో ఏదైతే బడుగు బలహీన వర్గాల విద్యార్థులు డిగ్రీ తర్వాత పై స్థాయిలో ఎంబీఏ కానీ ఎంసీఏ కానీ ఏదైనా ఎంకామ్ ఎంఎస్సి ఇలాంటి కోర్సులు ప్రైవేట్ కాలేజీల్లో చదవాలనుకునేటప్పటికి వాళ్ళకి పూర్తి స్థాయి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు. దానికి కారణం ఏంటి? ఒక జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ పేరుతో ఒక జీవోని తీసుకువచ్చారు. దాంట్లో ఉన్నది ఏంటి? కేవలం ప్రభుత్వ కాలేజీలు విశ్వవిద్యాలయాల్లో మాత్రమే ఎంబీఏ ఎంసీఏ ఏదైతే పీజీ విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. కానీ ఇక్కడ ఉన్న సీట్లన్నీ మన రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఏదో గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే పీజీ సీట్లు చాలా తక్కువ. కానీ డిగ్రీ అయ్యి ఇంజనీరింగ్ అయ్యి బయటకు వచ్చే విద్యార్థుల సంఖ్య ఎక్కువ.
వాళ్ళందరికీ వాళ్ళందరినీ చదువుకు దూరం చేయడమే. కేవలం మీరు డిగ్రీ వరకునే చదువుకోండి, మీరు బలహీన వర్గ విద్యార్థులు, మీరు ఎస్సీ, మీరు ఎస్టీ, మీరు బీసీ, మీరు పేదవాళ్ళు, మీరు డిగ్రీ వరకునే చదువుకోవడానికి మీకు అర్హత ఉంది, మీరు ప్రైవేట్ కాలేజీలో మీరు చదువుకోలేరు, మీకు చదువుకునే అర్హత లేదని చెప్పి జగన్ మోసం చేశాడు. ఏదైతే నాడిచ్చాడో కేజీ నుంచి పీజీ వరకు విద్య ఉచిత విద్యను అందిస్తానన్నాడో దాన్ని తనే తను ఇచ్చిన మాటను తనే తొంగలో దొక్కి జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ పేరుతో దాన్ని దూరం చేశాడు. విద్యార్థులకు కావాల్సిన ఒకవేళ ఇస్తున్నాడా, డిగ్రీ పై స్థాయి విద్యార్థులకు ఇరవై వేల రూపాయల్లో జగనన్న వసతి దీవెన పేరుతో ఇస్తానని చెప్పాడు. నాడు పాదయాత్రలో ఆ మాట ఇచ్చాడు. కానీ ఇప్పుడు ఇచ్చేది పదివేల రూపాయలు మాత్రమే సంవత్సరానికి అందిస్తున్నాడు. మిగతా పదివేలు ఏమయ్యాయి? పేరు గొప్ప ఊరు దెబ్బ అన్న చందాన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి స్కీమ్లోని పేదలకు ఎక్కడ అన్యాయం చేయాలో ఆ అన్యాయంలో పిహెచ్డీ చేసింది జగన్ ప్రభుత్వం. అందుకే ఈ విధంగానే మేము జగన్ని కంసుడితో పోల్చడం జరిగింది.
పేరు?
నమస్తే అన్న, అందరికీ నమస్తే. నా పేరు Nitin, S F I state co convener, A B V P AndhraPradesh.
ఈరోజు ఎందుకు ధర్నా చేస్తున్నారు? జగన్ మీకు ఇచ్చిన చేసిన మోసం ఏంటి?
అన్న, ఈరోజు విద్యా సంస్థలు విద్యార్థులే ధర్నా కాదు. ఈరోజు మనం చూసుకుంటే ఈ చుట్టుపక్కల ఆశా వర్కర్లు కానీ, ఏ విద్యా గవర్నమెంట్ సంస్థలు జీవీఎంసీ వాళ్ళు, పారిశుభ్ర కార్మిక కార్మికులు కానీ, ఇంకెవరినైనా పక్కన ప్రతి స్టీల్ ప్లాంట్ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ ధర్నాలు ఇవన్నీ చేసి రాష్ట్ర ప్రభుత్వంకి ఎంత వ్యతిరేకత ఉంది. అలాగే ఈరోజు మా మా గొంతు కూడా వినిపించాలి. విద్యార్థుల్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పటికీ ప్రభుత్వం ముగిసే దశకు వచ్చి ఇప్పటికీ ఎలక్షన్స్ దగ్గర పడే సమయంలో కూడా ఇప్పటికీ కూడా ఏ ఒక్క ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ ఒక్క డిమాండ్ కూడా ఏ ఒక్క డిమాండ్ విద్యార్థులకు మేలు చూపి ఎన్నో స్కీములు పెట్టారు. ఎన్నో వివిధ వివిధ స్కీముల పేర్లతో పిల్ల విద్యార్థులను విద్యార్థుల తల్లిదండ్రులను మభ్యపెట్టి జేవిడి అని చెప్పి, అమ్మఒడి అని చెప్పి విద్యార్థులు పీజీ స్టూడెంట్స్కి స్కాలర్షిప్లు, ప్రైవేట్ స్కాలర్షిప్స్లు ఇవ్వకుండా, ప్రైవేట్ ప్రైవేట్ సెక్టర్లో చదువుతున్న పీజీ విద్యార్థులు వారికి స్కాలర్షిప్స్ ఇవ్వకుండా జీవో నెంబర్ డెబ్బై ఏడుని ప్రవేశపెట్టి వాళ్ళ జీవితాలతో ఆడుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇదే అలాగే నాడు నేడు విద్య, నాడు నేడు అని చెప్పి ఒక స్కీమ్ పెట్టి మనం అన్ని విద్యార్థి సంస్థల అయిన గవర్నమెంట్ విద్యార్థి స్కూల్స్ని మనం బాగు చేద్దామని చెప్పి ప్రతి ఒక్క స్కూల్ని ఒక గోల్డెన్ హబ్గా తయారు చేద్దామని చెప్పిన ఈ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఒక్క ఒక్క స్కూల్ను కూడా ఇప్పటికీ మనం చూస్తున్నాం. మన సిటీలోనే ఉన్న ఇలా పరిస్థితులు ఉంటే గవర్నమెంట్ స్కూల్ పరిస్థితులు, బయట పల్లెటూరులో కానీ ఎక్కడైనా స్కూల్ పరిస్థితులు ఎలా ఉంటే మనం ఒక్కసారి ఊహించుకోవచ్చు. అలాగే ఈరోజు ఎన్నో విద్య విశ్వవిద్యాలయాల్లోని కళాశాలలోని గవర్నమెంట్ కళాశాలలోని విద్యార్థుల కొలత ఏంటంటే ప్రొఫెసర్ల కొలత ఉంది. ఎన్నో పోస్టులు విద్యార్థులకి ఎన్నో ఎన్నో పోస్టులు డిఎస్సి, మెగా డిఎస్సిని ఇంకా ప్రవేశపెట్టలేదు. ఎన్నో పోస్టులు అలా ఖాళీగా ఉండి విద్యార్థులు లెక్చరర్స్ లేక ఇబ్బంది పడుతున్నారు. అసిస్టెంట్ మన ఆంధ్ర యూనివర్సిటీ పరిస్థితి చూసుకుంటే ఎన్నో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు, ప్రొఫెసర్ పోస్టులు చాలా ఖాళీ ఉన్నాయి. ఇప్పటికీ అవి భర్తీ చేయకుండా ఇప్పటికీ కూడా వాటిని అలాగే ఉంచి ఐదు సంవత్సరాల నుండి దాన్ని అలా లాక్కొచ్చి ఇప్పుడు కూడా దాన్ని భర్తీ చేయలేదు. ఇలాగే కాకుండా ఇదే కాకుండా మనం చూసుకుంటుంటే అమ్మఒడి జే జేవిడి డబ్బులు నాలుగు విడతల్లో వేస్తానని చెప్పి ఒక మూడు విడతలు వేసి ఒక విడత ఎగ్గొట్టడం.
అసలు మిమ్మల్ని మోసం చేసాడంటే జగన్?
తప్పు ఖచ్చితంగా అన్న. మీరు చూస్తే ఈ విధంగా చూస్తే ప్రతి దశలో ప్రతి విద్యార్థి స్కూల్ లెవెల్ నుండి డిగ్రీ పీజీ లెవెల్లో ఉన్న ప్రతి విద్యార్థికి అన్యాయం జరిగింది. ప్రతి ఒక్కరి దగ్గర మీరు చూడాల్సిన ఒకటే విషయం ఏంటంటే వారికి ఎక్కడో దగ్గర ఫీజు రింబర్స్మెంట్లో కానీ చదువుల్లో కానీ, అంతేకాదు ఇప్పుడు ఆకాష్ అన్ అకాడమీ లాంటి పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్, కార్పొరేట్ కోచింగ్ సెంటర్ల పేరుతో వాటి వాటి కొమ్ము కోస్తూ కొమ్ము కాస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. ఎందుకంటే వాళ్ళు లక్షల లక్షలు దోపిడీ చేస్తూ అన్న ఈసారి ఖచ్చితంగా జగన్ ప్రభుత్వం మారి తీరుతుంది.
ఇలా చూస్తుంటే జగన్.
ఎందుకంటే ఎందుకంటే ఈ రాష్ట్ర వ్యాప్తంలో ఎప్పుడు ప్రభుత్వ సం ప్రభుత్వ సంస్థలు ప్రభుత్వ సంస్థకి ప్రభుత్వానికి ఎదురు తిరిగే ఎప్పుడు దశ కనబడలేదు. ఈ రా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎలక్షన్స్ దగ్గర పడుతుంది, ఇంకా రెండు మూడు నెలల ఎలక్షన్ దగ్గర పడే సమయంలో ఇప్పుడు మనం చూసుకుంటే చూడండి ప్రతి గవర్నమెంట్ సంస్థ కూడా వ్యతిరేకత చూ చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాగా నిరసన, ఇది రాష్ట్ర ప్రభుత్వం మారే ఛాన్స్ కన్ఫర్మ్గా ఉందన్న. జగన్మామ అని మనం అన్నం కన్నా కంసమామ అనడం బెస్ట్. ఎందుకంటే ఆయన మామయ్యలాగే ఉన్నాడు కానీ మనకి మన దృష్టిలో మాత్రం ఆయన కంసమామలాగా కనిపిస్తున్నాడు అన్న. ఎందుకంటే ప్రతి విద్యార్థికి అండగా ఉంటానని చెప్పి ప్రతి ఒక్క విద్యార్థికి నీడగా ఉండి మామయ్యలాగా చదివిస్తాను, వాళ్ళని ఉన్నత చదువులు చదివిస్తాను, కానీ అవి ఏం నిలబెట్టుకోకుండా ఇప్పుడు కంసమామలా ప్రవర్తించడం చాలా వెటకారంగా ఉంది ఈ ప్రభుత్వం.
ఈరోజు మీరు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే ముందు నేను ప్రతి ఇంట్లో కూడా ఒక బిడ్డనవుతాను, అన్ననవుతాను, మీ అందరికీ మామయ్యనవుతాను అని చెప్పి అధికారంలోకి వచ్చాడు. వాళ్ళ సొంత అమ్మగారికే కొడుకు కాలేనివాడు మిగతా జనాలందరికీ కూడా బిడ్డ ఎలా కాగలడు? అలా తన సొంత చెల్లికి తన సొంత చెల్లికి అన్నయ్య కాలేకపోయాడు. కానీ విద్యార్థులందరికీ కూడా మామయ్య అయ్యాడు. ఆ మాట అయితే నించో నిలబెట్టుకున్నాడు. మామయ్య ఏ మామయ్య అయ్యాడు? మా విద్యార్థులందరి పాలిట కంస మామయ్య అయ్యి మమ్మల్ని ఈరోజు రోడ్డు మీద లాగేశాడు. ఏంటంటే ఈరోజు జేవీడి ఏదైతే జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన అనేవి ఉన్నాయో, ఈరోజు జగనన్న వసతి దీవెన కింద ఇరవై వేలు రూపాయలు పడాల్సింది ఉంటే ఈరోజు పదివేలు మాత్రమే పడుతుంది. అలానే జగనన్న విద్యా దీవెన కింద నాలుగు విడతల్లో పడాల్సిన డబ్బులు ఈరోజు మూడు విడతల్లో పట్టి వేసి ఒక విడత ఆపేసి మళ్ళీ మొదటి నుండి మళ్ళీ మొదటి విడతకు స్టార్ట్ చేయడం జరిగింది. అలా మొదటి విడతలో కూడా నలభై శాతం మంది విద్యార్థులకు కూడా ఈరోజు ఫీజు రింబర్స్మెంట్ దొరక అందలేదు. ఈరోజు విద్యార్థి లోకం అంతా కూడా జగన్మోహన్ రెడ్డిని వేడుకుంటుంది, అయ్యా మా ఫీజు రియంబర్స్మెంట్లను మనకు మాకు ఇవ్వండి, మేము చదువుకోవాలి. ఎందుకంటే గవర్నమెంట్ ఎవరైతే వాళ్ళ నాన్నగారు స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొని వచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ అనే గొప్ప పథకాన్ని ఈరోజు ఈయన త్రుంగలోకి తొక్కేసి, వాళ్ళ నాన్నగారు తీసుకొచ్చిన గొప్ప పథకాన్ని ఈరోజు ఈయన నాశనం చేసి దానికి జగనన్న విద్యా దీవెన అనే పేరు పెట్టుకొని విద్యార్థులందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్కి దూరం చేసి విద్యార్థులందరి చదువులు ఆగిపోవడానికి గల కారణమయ్యాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. అయితే ఈరోజు ఇంకొకటి ఏంటంటే ఫీజు జీవో నెంబర్ డెబ్బై ఏడు జీవో నెంబర్ డెబ్బై ఏడు ఏదైతే ఉందో పీజీ విద్యార్థులు ప్రైవేట్ కాలేజీల్లో చదువుకునే పీజీ విద్యార్థులకు స్కాలర్షిప్ను దూరం చేశాడు. అలానే ప్రతి జనవరి ప్రతి జనవరి ఒకటో తేదీ కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నాను. ఇప్పటికి నలు నాలుగు జనవరి ఒకట్లు అయిపోయాయి, ఇప్పటికి కూడా ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయలేదు.
వచ్చే జనవరి ఒకటి కల్లా కూడా జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి ఆయన ముఖ్యమంత్రిగా ఉండకుండా చేసే బాధ్యత ఏబీవీపీది అని చెప్పి ఏబీవీపీ ప్రజాక్షేత్రంలో తిరుగుతుంది, ఎన్నికల్లో కూడా ప్రచారం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డిని ఓడించడం మాత్రమే మా లక్ష్యం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
ప్రమాణ స్వీకారంలో AndhraPradesh రాష్ట్రానికి ప్రమాణ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు మన ఎవరైతే జగన్మామ అను అని అన్నటువంటి ఆయన ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు విద్యార్థులకి మేనమామలా ఉంటాను అనేసి, ఫీజు రియంబర్స్మెంట్ అనేసి ప్రతి విడత కూడా నాలుగు విడతల్లో ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తానని చెప్పి, జేవీడీ అని చెప్పి, అమ్మఒడి అని చెప్పి, ఇలానే కాకుండా ఉపాధ్యాయులకి టీచర్ పోస్టులు విడుదల చేస్తానని చెప్పి, అవే కాకుండా ఇంకా ఏం చేశారు అని అంటే ఇలా చూసుకుంటూ ఉంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జేవీడీనే కాకుండా విద్యార్థి సమస్యలపై కాకుండా విద్యార్థుల్ని హాస్టల్స్ ఉన్నాయి, హాస్టల్స్ వైజ్గా చూసుకుంటే హాస్టల్స్ చాలా వరకు పడిపోయే శిథిలావస్థలో ఉన్నాయి. వాటిని కూడా పడిపోయే అవస్థలో ఉన్నటువంటి హాస్టల్స్ని అసలు రిపేర్ చేయించట్లేదు, వాటిని పునః నిర్మాణం చేయించాలనేసి. అలానే కాకుండా ఏవైతే ఆకాశ్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో ఆకాశ్ ఇన్స్టిట్యూషన్స్ వాటికి అనాకమ అన్అకాడమికల్గా పిలుస్తున్న ఆకాశ్ ఇన్స్టిట్యూట్స్ బైజూస్ ఏదైతే ఉందో ఫీజులు ఎక్కువగా పం పెంచుతున్నారు, లక్షల కొద్దీ వసూలు చేస్తున్నారు. అయినా సరే ఆ లక్షల కొద్దీ వసూలు చేస్తున్న ఫీజులు వీళ్ళను వాళ్ళకు కొమ్ము కాస్తూ, ప్రైవేట్ రంగానికి కొమ్ము కాస్తూ మన ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో దానికి విద్యార్థి వ్యవస్థ ఏదైతే ఉందో చాలా సిగ్గుపడుతుంది. అలానే ఆయన ఇంకా మన విద్యార్థుల్ని పట్టించుకొని ఏదైతే చేస్తానన్నాడో కంసమామలాగా ఉంటున్నాడు. ఇప్పుడు ప్రస్తుతానికి అందరికీ మేనమామ అంటున్నాడు. మేనమామలా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఎలా మారాడు అని అంటే కృష్ణుడిని సైతం హింసించే కంసమామలాగా ఈరోజు మారడం జరిగింది. అందువలన ఏబీవీపీ ఏం చేసిందంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విశాఖపట్నం శాఖ విద్యార్థులందరినీ కూడా విద్యార్థి దీక్షకు పూనుకుంది. ఇదే కాకుండా ఇలానే టీచర్ పోస్టులు కూడా భర్తీ చేయకపోయినా, ఇంకా ఫీజు రియంబర్స్మెంటు, నూతన జాబ్ క్యాలెండర్ ఓపెన్ చేయకపోయినా సరే విశాఖపట్నానికి AndhraPradesh లోపలికి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళు కానీ విశాఖపట్నం క్యాంప్ ఆఫీస్లో రుషికొండకు గుండె కొట్టు చేయించిన ఆ క్యాంప్ ఆఫీస్లో ఆయన కానీ అడుగు పెడితే పక్కగా ఏబీవీపీ సవాల్ విసురుతుంది. ఏబీవీపీ క్యాంప్ ఆఫీస్ ఆయన క్యాంప్ ఆఫీస్ ఉన్న క్యాంప్ ఆఫీస్ని ముట్టడం జరు ముట్టడించడం జరుగుతుంది. అలానే ఆయన కాన్వేని కూడా ముట్టడించి ఏబీవీపీ వాళ్ళకు సవాల్ విసురుతుంది.